వర్షాకాలం అని ఆనందపడుతున్నారా? వర్షాకాలంలో ఒక బాధ, ఎండాకాలంలో మరో బాధ. ఏదేమన్నా తోట పెట్టినామంటే నిరంతర పర్యవేక్షణ లేకపోతే మాత్రం ఏదో ఒక కష్టమైతే ఉంటుందండి. వర్షంలో ఆనందంగా ఉన్నాయనుకుంటాం కానీ తెలియకుండా వచ్చేటువంటి చీడపీడల నుండి రక్షించుకోవడం అంటే అదొక పెద్ద బాధ. దాన్ని ఈ సమయంలో చేయకపోతే వచ్చిన చెట్లు కాస్త అవి తినేస్తూ ఉంటాయి. చిన్న చిన్న క్రిములు లాంటి వాటిని వీటిని ఏం చేయొచ్చు, ఎట్లా అన్న చూద్దాం. నమస్తే, sedyam mide thota యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పటికే మనం కూరగాయ మొక్కలు పెట్టుకొని, అంటే వర్షాకాల పంటగా పెట్టుకున్నటువంటి మొక్కలు అవి ఏవన్నా కానివ్వండి, మిరప, వంగ, టమాటా ఏదన్నా అవ్వనివ్వండి, ఇప్పుడు అనుకోకుండా అక్కడ తెలియకుండానే సన్న సన్న క్రిములు అయితే వస్తాయండి. ఆ క్రిములు లాంటి చిన్న ఆకుపచ్చగా ఉన్నటువంటివి ఇవేం చేస్తూ ఉంటాయంటే వాటిది ప్రత్యేకమైనటువంటి ఒకవైపు ఏమో చక్కగా నీళ్ళు వర్షం పడుతుంది, వర్షం నీళ్ళకి హాయిగా ఉందంటే, మరోవైపు ఓవైపు గడ్డి కాదు, మరొక వైపు ఈ ఆకులన్నీ కూడా ఈ పురుగులు తిరుగుతూ ఉంటాయి. మనం ఎంత ఆనందపడతామో అంత మళ్ళీ శ్రమ చేయాలి, వాటికి ఏదో ఒక మందు వేయాలి. లేదంటే మాత్రం మరి ఎంత పెట్టుకున్నటువంటి చెట్లు కూరగాయలు మాత్రం మనకు అందకుండానే హాయిగా తినేస్తుంటాయి మరి ఈ పురుగులు లాంటి సన్న సన్నవన్నీ కూడా. మరి వీటిని ఇవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఎట్లా చేయాలి? ఆకులు ఆకులు తినేస్తూ ఉంటాయండి చక్కగా. వాటికి దొరికినంత ఆహారం చక్కగా తినేస్తుంటాయి. సన్న సన్నగా ఉంటాయి, వెనకాతలు దాక్కున్నట్టుగా ఉంటాయి చిన్న క్రిములు, అవి తినేస్తూ ఉంటాయి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఈ మొదట్లోనే దీన్ని అరికట్టకపోతే ఇది బాగా పెద్దగా ఇబ్బంది పెట్టి ఆ కొమ్మలన్నీ కనపడకుండా పూర్తిగా తింటాయి. నేనైతే ఇక్కడ cabbage మొక్కలు పెట్టుకున్నానండి. ఇవన్నీ కూడా టైర్ టబ్స్తో, అంటే టైర్ని టబ్స్గా మార్చుకొని చేసుకున్నటువంటి టబ్స్లో ఇక్కడైతే cabbage పెట్టాను. అంటే ఈ టైర్ టబ్స్ గురించి కూడా ఇంతకుముందు చాలాసార్లు నేను వీడియోలో చెప్పాను, ఎట్లా చేసుకోవాలి, ఎట్లా రంగు వేసుకోవాలి అనేది. ఇది మనం అంటే వేస్ట్ మెటీరియల్ని టర్న్ చేసినటువంటి పాట్స్. చక్కగా దీంట్లో మనకి cabbage వరకు చక్కగా పెట్టుకోవచ్చు. cabbage, మెంతికూర, పుదీనా ఇలాంటివన్నీ కూడా చక్కగా పండుతాయండి. నేనైతే అన్నిట్లలో కూడా cabbage పెట్టాను. అయితే ఇప్పుడు మనకు నేను చెప్పేది ఏంటంటే ఈ టబ్బుల్లో పెట్టుకున్నది అందంగా ఉందన్నది కాదు, వీటికి పెట్టిన మొక్కలు చక్కగా మొలకైతే వచ్చాయి, కానీ మొలకొచ్చాయి చక్కగా మారాకు వేసి అవుతూ ఉంటే ఇప్పుడు ఏవో సన్న సన్న పురుగులు వచ్చి ఆకులు తింటున్నాయి. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి కష్టం. మరి ఈ ఆకులు తినకుండా ఉండాలంటే మనం ఏం చేయొచ్చు, ఎట్లా చేద్దాం? అన్ని మొక్కలకి ఇదే పరిస్థితి అండి. అన్నీ కూడా ఇవన్నీ కూడా టబ్స్ చూడండి చక్కగా. నేను ఇవన్నీ కూడా ఒక పైన తామర పువ్వు షేప్లో కట్ చేసుకొని పెట్టుకున్నాను. చూడండి ఎంత గడ్డి గాదం వచ్చిందో, మొత్తం చిన్న చిన్న మొక్కలన్నీ ఒక్కరోజు వదిలేసామా కథం, ఇంకా గడ్డితోనే నిండిపోతుంది.
లోపల మట్టిలో ఉన్నటువంటి పోషక పదార్థాలన్నీ కూడా గడ్డికే వెళ్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు అయితే మనం తీసుకోవాలి. అట్లాగే కనబడుతున్నటువంటి చిన్న చిన్న క్రిములు అవి ఉంటే ఎలాగా వాటిని సంహరించాలి అన్నది మాత్రం మనం చేయాలి. కొన్ని చిన్నగా ఉండే ఆకులకు ఒకటికి రెండుకే ఉన్నాయి అంటే ఆకులను తుంచిపడేటువంటివి ఒక రకం. అవన్నీ కూడా కొంచెం ఆకు తేలు లాంటివి ఉంటాయి కదా, అలాంటివి. చూడండి, ఇక్కడ ఒక క్రోటాన్ చెట్టు ఉంది చిన్నది, పాట్, అది డెకరేటివ్ ప్లాంట్ ఉంది కదా, అది దాన్ని ఉంచేద్దాం. ఇంకా మిగతా వాటిని అయితే తీయొచ్చు. ఇది పెద్ద పాట్ అండి, దీంట్లో చాలా ఉన్నాయి. సరే, ఏదేమన్నా సరే చూడండి, ఎన్ని ఒకవైపు ఏమో పచ్చగా తలారా స్నానం చేసినట్టుగా నిండుగా వర్షం పడితే చక్కగా పచ్చగా ఆకులు ఒకవైపు కనబడుతున్నాయి. మరోవైపుకి వచ్చేసరికి ఏమో ఈ క్రిములన్నీ తినేసి, ఇంకా ఇవే కాదండి వంగ మొక్కలు కూడా బాగా తిన్నాయి. ఇదే వంగ మొక్కలు చూడండి, చక్కగా వచ్చాయంటే వాటిని మాత్రం సన్నగా ఉంది వెనక వైపు. ఇది ఫుల్గా ఆ చెట్టునే తినేసింది చూసే లోపల. అంటే చెట్టు ఆకులన్నీ కూడా కనబడకుండా తినేస్తుంది, ఎన్ని ఆకులు తినేసిందో. మరి ఇప్పుడు దీన్ని ఇక్కడ నుండన్నా మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి, లేదంటే మాత్రం మొత్తం చెట్టు అంతా కూడా మోడు బారిపోయినట్టుగా మొత్తంగా తినేస్తుంది. నేనైతే వాడుతున్నటువంటి ఒక రెమెడీ ఏంటంటే దీనికి ఇది పుల్లటి మజ్జిగను తీసినటువంటిది. ఈ పుల్లటి మజ్జిగలో ఏం చేశానంటే ఈ పచ్చిమిర్చి బాగా దంచి కారం కలిపినటువంటిది ఇది వెనక వైపుకి ముందు వైపుకి ఆకులకి వేసినట్టయితే ఈ సన్న క్రిములన్నీ, సన్నగా క్రిముల్లాగా ఉన్నటువంటి ఆ చిన్నవన్నీ కూడా పోతాయి. ఇది మజ్జిగ, పుల్లటి మజ్జిగను తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయ ఇంకా వెల్లుల్లి కూడా మనం రుబ్బివేయచ్చు. ఈ ఘాటుకు వెళ్ళిపోతాయండి. ఇంకా కొంతమంది నాకు చెప్పింది ఇంగువ కూడా, మీకు ఏది వీలైతే అది చేయండి. ఇదండి వీడియో, ఈ చిన్న వీడియో.